నమస్కారం. గృహప్రవేశం అంటే కొత్త ఇంట్లో అడుగు పెట్టడం మాత్రమే కాదు, మన కుటుంబం కోసం కొత్త జీవితం మొదలు పెట్టడం. ఆ మొదటి అడుగు వేయడానికి ముందు మన మనసులో ఉండేది ఒక్కటే, ఈ ఇంట్లో శాంతి, సంపద, ఆనందం ఉండాలి అని. అందుకే గృహప్రవేశానికి మంచి రోజు ఎంచుకోవడం చాలా ముఖ్యం. జ్యోతిష్యంలో ఓ ఇల్లు అంటే గృహస్థానం. ఆ గృహస్థానానికి ప్రధాన కారకుడు గురుగ్రహం. గురు అంటే శుభం, ఆశీర్వాదం, విస్తరణ, సౌఖ్యం. ఇంటి జీవితం కూడా అదే. మన కుటుంబానికి రక్షణ, మనసుకు విశ్రాంతి, పిల్లలకు ఆనందం. కాబట్టి గృహప్రవేశం చేసేటప్పుడు గురుశక్తి పెరుగుతున్న రోజులు మరియు ఇంటికి శుభప్రదమైన గ్రహాలు ప్రభావం చూపే రోజులు ఎంచుకోవడం ఉత్తమం. ఆదివారం సూర్యుడి రోజు. ధైర్యం, బలం, పాజిటివిటీ ఇస్తాడు. ఇంటికి వెలుగు, ఆరంభ శక్తి వస్తుంది. సోమవారం చంద్రుడి రోజు. శాంతి, స్నేహం, సౌఖ్యం అందిస్తుంది. కుటుంబంలో అన్యోన్యత పెరుగుతుంది. మంగళవారం కుజుడి రోజు. చాలామంది భయపడతారు, కానీ వాస్తవంగా మంగళవారం శక్తి, ధైర్యము, రక్షణ బలాన్ని ఇస్తుంది. కొత్త ఇంటికి ఇది చాలా మంచిదే. ఇంట్లో నెగిటివ్ శక్తులు తగ్గి బలం పెరుగుతుంది. గురువారం గురుడి సొంత రోజు. శుభం, ఆశీర్వాదం, ఎదుగుదలకి అత్యుత్తమం. గృహప్రవేశానికి అత్యంత శుభప్రదమైన రోజు. ఈ నాలుగు రోజులలో గృహప్రవేశం చేస్తే పాజిటివ్ ఎనర్జీ ఇంట్లో స్థిరంగా నిలుస్తుంది. మనసు ప్రశాంతంగా ఉంటుంది. జీవితంలో చిన్న చిన్న సమస్యలు సులభంగా పరిష్కరించబడతాయి. మనం కేవలం ఒక ఇంట్లోకి వెళ్ళడం కాదు, మన కుటుంబ భవిష్యత్తుకి శుభ ప్రారంభం పెడుతున్నాం. ఆదివారం ఇస్తే బలం, సోమవారం ఇస్తే శాంతి, మంగళవారం ఇస్తే రక్షణ, గురువారం ఇస్తే ఆశీర్వాదం. ఈ నాలుగు రోజులు ఇంటికి అవసరమైన శుభం, శక్తి, శాంతి, రక్షణ అన్నీ సమంగా ఇస్తాయి. కాబట్టి మీరు గృహప్రవేశం ప్లాన్ చేస్తున్నారా? ఆదివారం, సోమవారం, మంగళవారం లేదా గురువారంని ఎంచుకోండి. మీ ఇంటి తొలి అడుగు శుభంతో నిండిపోతుంది. మీ కొత్త ఇంటికి హృదయపూర్వక శుభాకాంక్షలు. పూజ అవ్వగానే గంట కొట్టడం మర్చిపోరు కదా. అలాగే సబ్స్క్రైబ్ చేయగానే గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి.